హలో అండి, మేమైతే మిక్సర్ చేసాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. అటుకులు మిక్చర్ ముందుగా ఒక గిన్నెలో మేమైతే కప్పు నిండా శనగపప్పు తీసుకున్నాము, తగినంత సాల్ట్ వేసుకున్నాము, తర్వాత కలర్ కోసం పసుపు వేసుకున్నాము. యాక్చువల్లీ సోడా గుండా వేస్తారు, అది వేస్తే మిక్సీ మెత్తగా అయిపోతుందండి. ఎప్పుడు కూడా ఆ మిస్టేక్ చేయొద్దండి, ఓకేనా? నేను కూడా ఆ మిస్టేక్ చేసేసాను, మిక్సర్ మొత్తం పాడైంది. అందుకోసమని మీకు కూడా చెప్తున్నాను, ఇంకొకసారి చెప్తున్నాను, సోడా అస్సలు వంట సోడా యూజ్ చేయకండి, ఓకేనా? బాగా మిక్స్ చేసుకున్నాము. పెనం పొయ్యి మీద పెట్టేసి ఇంకా మామూలుగా ఉండదు మనతోటి. ఇంకా అది కాసేపు నానింది కదా, ఆ పిండిని మేమైతే జిబ్బులో వేసేసి గంటెతో తిప్పుకున్నాము. మిక్సర్ బౌల్లా వస్తుంది. కొంతమంది అయితే మిక్సర్ గరిటె ఉంటుంది, మిక్సర్ జల్లెడ ఉంటుంది, చాలా యూజ్ చేస్తారు. మా ఇంటి దగ్గర అయితే ఇది ఒక్కటే ఉంది, అందుకోసమే వీలైనంత వరకు యూజ్ చేసుకుంటే బెస్ట్ కదా అని ట్రై చేసాము. సో ఇంకోటి కట్టర్ పట్టుకోవాలి, కట్టర్తో పట్టుకొని వేస్తే చాలా బాగా వస్తుంది మిక్చర్. చూడండి మీరే ఎంత బాగా నీట్గా తయారు చేస్తున్నామంటే చాలా బాగా తయారు చేస్తున్నాము. మరొకసారి చెప్తున్నాను, వంట సోడా యూజ్ చేయకండి మిక్సర్లో, మెత్తగా అయిపోతుంది, ఓకేనా? బాగా ఏగాయి, సూపర్గా ఏగాయి. మేమైతే కరకరలాడే మిక్సర్ తయారు చేస్తున్నాము చూడండి. నూనె అయితే బాగా కాగిపోవాలి. సో అలా మొత్తం పిండి రుబ్బు మనకు అయిపోయినంత వరకు, ఆ రుబ్బు అయిపోయినంత వరకు మనము మిక్సర్ తయారు చేసుకోవచ్చు. ముద్దగా అయితేనే బాగా వస్తుంది బూందీ మిక్చర్, లేకపోతే రాదండి. పల్చగా ఉందనుకోండి రుబ్బే అస్సలు రాదు. మేము చూసారా పల్చగా వేసేసాము, అందుకే ముద్ద ముద్ద పడిపోయింది. సో ఈ మిస్టేక్ మీరైతే చేయకండి. మీరైతే మిక్సర్ ఉండేటప్పుడు ముద్దగానే కొంచెం జారుతున్నట్టుంటే సరిపోతుంది, ఓకేనా? వేగిన తర్వాత మేమైతే ఒక బౌల్లో తీసుకున్నాము, మేమైతే కుక్కర్లో తీసుకున్నాము, ఎక్కువ మిక్సర్ అవుతుంది కదా అందుకని. ఇందులో ఇప్పుడు అటుకులు బాగా వేపుకున్నాము. వేస్ట్ అయిన అటుకులు అయితే వేయొద్దండి, మంచి ఫ్రెష్ అటుకులు అయితేనే వేయండి, ఓకేనా? వేస్ట్ అయిపోయినవి మేమైతే అంటే నిల్వ ఉండిపోయింది వేసేసాము. అటుకులు తొందరగా ఏగుతాయండి, పరపరక పరక పరకలాడుతాయి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా శ్రద్ధగా తీసుకోవాలి. ఇదిగోండి వేస్ట్ అయిన అటుకులు, అంటే గాలి పారిపోయిందండి, గాలిలో వదిలేసాను నేను, ఒక బాక్స్లో వేయకుండా కవర్లో పెట్టేసాను, అందుకోసం పాడైపోయింది. సో కానీ మంచిగా ఉన్నవి తీసుకున్నాను నేను, మీరు కూడా మంచి అటుకులు తీసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయలు రెమ్మలు తీసుకొని నేను బాగా వేపుతున్నాను ఆయిల్లో. తర్వాత పల్లీలు తీసుకుంటున్నాను.
పల్లీలు మిక్సీకి సరిపోయిన తీసుకోండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ తీసుకోండి. నాకైతే పల్లీలు అంటే చాలా ఇష్టము, అందుకోసమే నేను ఎక్కువ తీసుకుంటాను పల్లీలు. ఓకేనా? ఈ పల్లీలు కూడా ఆ నూనెలో బాగా వేగనివ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. కానీ చూడండి, పచ్చి పల్లీలు అయితే తుల్లిపోతుందండి. ఆయిల్లో ఉంది కదా, పల్లీలు అయితే బాగా వేపుకోవాలి. ఆ వేపినవి మన మిక్సీలో వేసేయాలి. ఓకేనా? మిక్సర్లో వేసినాక ఎల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసేసామండోయ్. ఆ తర్వాత ఇందులోనే మనము పల్లీలు బాగా వేపుకున్నాము. చాలా అంటే చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. తర్వాత కరివేపాకు, ఇది కూడా చిటపట చిటపటలాడుతుంది, చాలా జాగ్రత్తగా వేపండి. కరివేపాకు కూడా నూనెలో వేగిన తర్వాత మనం మిక్సీలో వేసుకోవచ్చు ఇది కూడా. ఎందుకంటే ఇది కూడా దూరంగా ఉండి వేపాలి. నూనెలో వేసేటప్పుడు జాగ్రత్తగా చూడండి. ఓకేనా? కలర్ఫుల్గా ఉంది కదా కరివేపాకు కూడా, పరక పరకలాడుతుంది, టేస్ట్ అనేది మారుతుందండి, చాలా బాగా ఉంటుంది కరివేపాకు వల్ల. సో ఇప్పుడు నేను చిన్న ఏం చేస్తున్నానంటే, బాగా ఎండబెట్టిన ఎల్లుల్లిపాయలు, తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, సాల్ట్, కొంచెం కారము మిక్స్ చేశాను. చేసి మిక్సీలో వేసాను. సో ఈ మిక్సీలో వేసి కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? ఇదిగోండి, గ్రైండ్ మిక్స్ చేసి అందులో వేసేస్తే చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కోసం అండి అది. ఓకేనా? మిక్సర్ అయితే మాకు సరిపడలేదు కారము, అందుకే పైన కారం జల్లుకున్నాము. ఇంకా సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కూడా జల్లుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా అలాగే కరకరలాడే మిక్చర్ కూడా తయారు చేసుకున్నాము. మీ ఇంట్లో మీరు కూడా తయారు చేసుకోండి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, SwapnikaKs. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా షార్ట్ వీడియోస్ కూడా ఉంటాయి. నా డాన్స్ నచ్చినట్టయితే మీరు కామెంట్ చేయండి, కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను. మీ అందరికీ ధన్యవాదాలండి, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సపోర్ట్ చేసినందుకు. Thank you so much.